విశాఖలో ఆడుదాం ఆంధ్రాలో బ్యాట్ పట్టిన నగర మేయర్ మరియు వైసీపీ పార్టీ నాయకులు. విశాఖ పోర్టు డిఎల్బి స్టేడియంలో ఘనంగా ప్రారంభమైన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం.
విశాఖలో ఆడుదాం ఆంధ్రలో బ్యాట్ పెట్టిన మేయర్. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ను నిర్వహిస్తుందని నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి పేర్కొన్నారు. మంగళవారం విశాఖ పోర్ట్ డిఎల్బి గ్రౌండ్లో ఈ పోటీలను ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ సీఎం జగన్ దేశంలో అతిపెద్ద మెగా టోర్నమెంట్ నిర్వహించాలని నిర్ణయం మేరకు ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ కార్యక్రమానికి నేడు లాంఛనంగా ప్రారంభించడం జరిగిందని తెలిపారు. 47 రోజుల పాటు ఈ పోటీలు జరుగుతాయన్నారు.
పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన అక్క చెల్లెమ్మలకు, క్రీడాకారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా 15 సంవత్సరాలు మరియు ఆ పై వయసు కలిగిన వారికి అన్ని గ్రామాలు మరియు వార్డు సచివాలయ స్థాయి నుంచి చురుకైన జీవనశైలి అవలంబించడానికి మరియు ఆరోగ్యపరమైన జీవన విధానాన్ని ఆచరించడానికి ఆడుతాం ఆంధ్ర టోర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 26, 2023 నుండి నిర్వహించాలని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సంకల్పించడం జరిగింది. క్రికెట్, బ్యాడ్మింటన్, కబడ్డీ, ఖోఖో మరియు వాలీబాల్ క్రీడాంశాలలో పురుషులు మరియు మహిళలకు పోటీలు సచివాలయ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. 607 గ్రామాలు, గ్రామ వార్డు సచివాలయాలు, 11 మండలాలు, 7 నియోజకవర్గాలు, జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలకు సంబంధించి మన జిల్లాకు సంబంధించి కొత్తగా Gajuwaka, Bheemili, west, east, south, north ఈ నియోజకవర్గాలకు సంబంధించి ఈ 7 నియోజకవర్గాలు జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలన్నింటినీ కూడా నిర్వహించడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ల సచివాలయ స్థాయిలో 27/11న మనం ప్రారంభించడం జరిగింది. నవంబర్ 27వ తారీఖు నుంచి ఆడుదాం ఆంధ్రాకి సంబంధించి రిజిస్ట్రేషన్స్ క్రీడాకారులు కానీ వీక్షకులకు సంబంధించి కానీ మనం ఇవన్నీ కూడా ప్రపోజల్స్ చేయడం జరిగింది. విశాఖపట్నం జిల్లాకి సంబంధించి ఇప్పటి వరకు 1,34,398 క్రీడాకారులు ఈ ఆడుతాం ఆంధ్ర కార్యక్రమానికి సంబంధించి మన కొత్త జిల్లాలో విశాఖపట్నం జిల్లాలో 1,34,398 మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అందులో 78,488 మంది పురుషులు, 55,913 మంది మహిళలు క్రీడల్లో పాల్గొనేందుకు తమ పేర్ని ఆడుతా ఆంధ్ర వెబ్సైట్ ద్వారా అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ క్రీడలు నిర్వహించడానికి జిల్లా వ్యాప్తంగా 2047 క్రీడా ప్రాంగణాలను మన విశాఖపట్నం జిల్లాకి సంబంధించి ఎంపిక చేయడం జరిగింది. ఈ క్రీడలు నిర్వహించడానికి జిల్లా వ్యాప్తంగా ప్రతి సచివాలయానికి 10 మంది వాలంటీర్లు ఎంపిక చేసి ఈ క్రీడలకు ఎంపైర్గా వ్యవహరించడానికి శిక్షణను కూడా ఇవ్వడం జరిగింది.
చేసుకుంటూ ఆడుదాం ఆంధ్ర ముఖ్య అతిథి, మనందరి దిక్సూచి, మనందరినీ కూడా ఒక తాటి మీద తీసుకెళ్తున్నటువంటి గౌరవ నెట్ క్రీడల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్ళాలి. క్రీడల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్పోర్ట్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంచుకున్నటువంటి, వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఇష్టపడుతూ ఆడుతున్నటువంటి వాళ్ళు ఎంచుకున్న క్రీడల్లో వాళ్ళు ముందుకు వెళ్ళాలని ముఖ్య ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని పెట్టడం. అందులో భాగంగా ఈ రోజు మా త్రోయ సంబంధించి డిఎల్బి గ్రౌండ్ లో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో ఒక గ్రామ స్థాయి నుంచి స్టేట్ లెవెల్ లేకపోతే నేషనల్ లెవెల్ లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్ కూడా ఎవరైతే కార్యక్రమాన్ని, ఎవరైతే క్రీడలు బాగా ఆడుతున్నారో వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి వాళ్ళు ఉన్నటువంటి
ఆడుదాం ఆంధ్ర దేశ చరిత్రలో మైలురాయిగా నిలిచిపోతుందని సీఎం జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. పండగ వాతావరణంలో ఆడుదాం ఆంధ్ర క్రీడలు జరుగుతున్నాయన్నారు.
ఆరోగ్యం సరిగ్గా ఉండాలంటే, ఆరోగ్యం సరిగ్గా ఉండాలి అని అంటే మన జీవితాలలో క్రీడలు ఎంత అవసరమో అని చెప్పి తెలియజెప్పడానికి ఒక క్యాంపెయిన్గా ఇది ఉపయోగపడుతుంది. ఈ మధ్యకాలంలోనే క్రమం తప్పకుండా ఖచ్చితంగా ఎక్సర్సైజులు చేయడం వల్ల మనకి ఇవాళ బ్లడ్ ప్రెషర్ లాంటివి కంట్రోల్లో ఉంచుకోగలుగుతాం. టైప్ 2 డయాబెటీస్ లాంటివి నిరోధించడంలో మనం క్రియాశీలకంగా స్పోర్ట్స్ పనిచేస్తుంది. వ్యాయామం అన్నది ఎంత ముఖ్యమో అన్నది ప్రతి అడుగులోనూ కూడా మనకు కనిపిస్తూ ఉంది. విలేజ్ క్లినిక్స్ ద్వారా, ఫ్యామిలీ హెల్త్ డాక్టర్ కాన్సెప్ట్ ద్వారా గ్రామ స్థాయిలోనే ప్రివెంటివ్ కేర్ మీద దేశం మొత్తం గర్వపడే విధంగా ఎప్పుడూ పడని అడుగులు మన రాష్ట్రంలో పడతా ఉన్నాయి. ఇందులో భాగంగానే వ్యాయామం అన్నది కూడా ఎంతో అవసరము అన్నది కూడా గ్రామ స్థాయిలోకి మెసేజ్ తీసుకొని పోయే ఒక గొప్ప కార్యక్రమం ఇది. ఈరోజు బీపీ ఎక్కువైంది అని అంటే దానివల్ల గుండెపోటుకు సంబంధించిన అనేక రకమైన రోగాలు వస్తాయి. డయాబెటీస్ ఎక్కువైనా కూడా, షుగర్ ఎక్కువైనా కూడా కిడ్నీకి సంబంధించిన రకరకాల రోగాలు వస్తాయి, న్యూరాలజీకి సంబంధించిన రకరకాల రోగాలు వస్తాయి. బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉన్నా కూడా ఇటువంటివన్నీ కూడా కంట్రోల్లో ఉండాలన్నా కూడా, రాకుండా జాగ్రత్తలు పడాలన్నా కూడా ఖచ్చితంగా గ్రామ స్థాయిలో నుంచి కూడా వ్యాయామము, స్పోర్ట్స్ అన్నది ఎంతో అవసరమైన కార్యక్రమంగా ప్రభుత్వం గట్టిగా భావిస్తా ఉంది. కాబట్టి గ్రామ స్థాయి నుంచి ఈ కార్యక్రమానికి అడుగులు వేగంగా వేయిస్తా ఉన్నాం. ముఖ్యమైన ఆబ్జెక్టివ్ గవర్నమెంట్ ఇది. దీనివల్ల ఏమిటి అని అంటే, ఈ స్పోర్ట్స్ ఆడిచ్చే కార్యక్రమం సచివాలయం స్థాయి నుంచి మొదలు పెడితే సచివాలయం స్థాయి, మండల్ స్థాయి, తర్వాత నియోజకవర్గ స్థాయి, దాని తర్వాత జిల్లా స్థాయి, దాని తర్వాత రాష్ట్ర స్థాయి, ఈ అన్ని స్థాయిల్లో కూడా ఈ పోటీలన్నీ కూడా నిర్వహించడం పడతాయి. ప్రభుత్వ ఉద్దేశం గ్రామాలలో ఉన్న ఆనిముత్యాలను, గ్రామ స్థాయిలో ఉన్న ముత్యాలను వెతకడం. ఒకవేళ ముత్యం గ్రామ స్థాయిలో ఉంటే అది ఎవరూ పట్టించుకోకుండా వదిలే పరిస్థితి నుంచి కాకుండా ఆ ఆనిముత్యాన్ని బాగా సానుబట్టి దాన్ని వజ్రంగా మలిచి దేశానికి అంతర్రాష్ట్రీయంగా కూడా మన పిల్లలను పరిచయం చేయడం ఇంకొక ముఖ్యమైన ఉద్దేశం. ఈ కార్యక్రమంలో సచివాలయ స్థాయి నుంచి మండల స్థాయికి వచ్చిన తర్వాత మండల స్థాయి నుంచి నియోజకవర్గం స్థాయికి ఎప్పుడైతే టీములు వస్తాయో ఆ నియోజకవర్గ స్థాయి నుంచి మన టీమ్స్ను చూసేదానికోసం, ఆనిముత్యాలను వెతికేదానికోసం ఏకంగా ప్రొఫెషనల్ లీగ్లో ఉన్న టీమ్స్ అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఆ పిల్లలకు తోడ్పాటు ఇచ్చేందుకు, ఆ పిల్లలకు సహాయంగా ఉండేందుకు, ఆ వెతికే కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వానికి తోడుగా ఉంటూ వాళ్ళని ఆ తర్వాత వెతికిన తర్వాత వాళ్ళని ఆనిముత్యాలుగా మార్చే కార్యక్రమంలో భాగస్వాములు కావడానికి కూడా టీములు ముందుకొచ్చాయి. క్రికెట్లో ఇదే మాదిరిగానే క్రికెట్కి సంబంధించి చెన్నై సూపర్ కింగ్స్ ముందుకొచ్చింది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా ఈ కార్యక్రమంలో ఆనిముత్యాలను వెతికే కార్యక్రమంలో వాళ్ళు కూడా ముందుకొచ్చారు. నియోజకవర్గ స్థాయి నుంచి వీళ్ళందరూ కూడా మనం ఆడే ఆటను చూసేందుకు ప్రొఫెషనల్ లెవెల్లో వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఆనిముత్యాలను వెతికిన ఆనిముత్యాలను ఇంకా పై స్థాయిలో మెరుగులు పద్దిద్ది వజ్రాలుగా మార్చే కార్యక్రమంలో వాళ్ళను అంతర్జాతీయ స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ వాళ్ళను తీసుకొని పోయే స్థాయిలో వీళ్ళంతా కూడా తోడుగా ఉంటూ అడుగులు వేయిస్తారు. ఈ రోజు నుంచి మొదలవుతా ఉన్న ఈ క్రీడా సంబరాలు దేశ చరిత్రలోనే ఒక మైలురాయిగా నిలబడిపోతుంది అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈ రోజు నుంచి జరిగే ఈ కార్యక్రమం మరో 47 రోజుల పాటు ఫిబ్రవరి 10వ తారీఖు దాకా ఊరూరా కూడా పండుగ వాతావరణంలో జరుగుతుంది. అందరూ కూడా పాల్గొనే ఒక గొప్ప పండుగగా కూడా హిస్టరీలో నిలబడిపోతుంది. ఈ కార్యక్రమం ద్వారా రెండు ప్రధానమైన ఉద్దేశాలు రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా అచీవ్ చేయాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది. ఒకటి, ప్రతి ఊరిలోనూ జరిగే ఈ కార్యక్రమం ప్రతి ఊరిలోనూ కూడా వ్యాయామం వల్ల, స్పోర్ట్స్ వల్ల ప్రతి మనిషికి ఆరోగ్యపరంగా ఎంత మేలు జరుగుతుంది, ఇది ఎంత అవసరము అన్న విషయాలను ప్రతి గ్రామంలోనూ కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ మాదిరిగా క్రియేట్ కావడానికి ఇది ఉపయోగపడుతుంది.
ప్రసాద్ గార్డెన్స్ చెందిన 35వ వార్డుకు చెందిన 204, 209 సచివాలయం పరిధిలో మహిళా సంఘం ఏఐడిడబ్ల్యూఏ నాయకులు ఎం అన్నపూర్ణ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం.
35,000 కట్టాము. ఈ స్థలాలు మాత్రం చూపించలేదు. వడ్డీలు కట్టుకోలేకపోతున్నాము. అద్దెలు కూడా ఉండలేకపోతున్నాము. 4,500, 5,000 కట్టమంటున్నారు. అద్దెలకి మేము ఉండలేకపోతున్నాము. 6 నెలలు అవుతుంది పట్టాలు ఇచ్చి, ఇల్లులు కూడా చూపించట్లేదు. స్థలం ఎక్కడుందో చూపించట్లేదు.
అసలు ఎక్కడున్నదో చూపించట్లేదండి.
ఎవరిని అడిగినా తెలియదు
ఎవరు అడిగినా చెప్పట్లేదు. ఇక్కడ ఉంది అక్కడ ఉందని అడుగుతున్నారు. వారింగ్లేమి చెప్తే మేడం కాడికి వెళ్ళండి చెప్తారు, వాళ్ళు పట్టించుకోవట్లేదండి. కట్టేస్తారని మాట ఒకటే వస్తుంది. ఇల్లు స్థలాలు కావాలండి మాకు. ఇల్లు కట్టేసి మాకు ఇల్లు కావాలి. అద్దెలు కట్టుకోలేకపోతున్నామండి. ఇల్లులు మాత్రం చూపించాలి మాకు కట్టేసి. 35,000 కట్టించేసుకున్నారు, ఇల్లులు మాత్రం చూపించలేదు.
చూపించాలి, మమ్మల్ని తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళాలి.
మా మధ్య కట్టుకొని ఉండలేకపోతున్నామండి, చాలా ఇబ్బందులు పడుతున్నాము.
మాకు ఆ ఇల్లు చూపించి మాకు కట్టిస్తే కట్టింది చూపి సత్యాన్ని కట్టిస్తారు.
అన్నీ ఆ ఇల్లులు చూపించాలి మాకు. అది కట్టిందో లేదో చూపించాలి మాకు, అక్కడ తీసుకెళ్ళాలి కూడా. అది ఎక్కడ మా రమ్మంటే అక్కడికి వస్తాం. ఎవరిని అడిగినా సరే మాకు తెలియదు అన్నట్టుగా పట్టించుకోవట్లేదు మమ్మల్ని.
వాలంటీర్స్ పట్టించుకోవట్లేదు, డబ్బులు కట్టించుకున్నారు కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు.
డబ్బులు ఆవిడ కట్టించలేనని చెప్పి అప్పులు చేసేదాకా తినేశారు మమ్మల్ని.
కట్టాలి కట్టాలని అప్పులు చేసుకుని వడ్డీలు కట్టుకొని చేసుకుంటున్నాం.
ఇప్పుడు కట్టాలి కట్టాలని ఇప్పుడు ఏం అప్పులు చేసి కట్టాము, ఆ వడ్డీలు కట్టుకుంటాము, ఇదే కట్టుకుంటాం, ఇంటి అద్దె కట్టుకుంటామా?
5, 4,000 3,000 అద్దె అంటే ఎక్కడ కట్టుకుంటామంటే కూలాడితే కొండాలని.
ఎక్కడ కట్టుకుంటాము? పనికి వెళ్ళాలి ఒకళ్ళమి, అలాగనా ఇప్పుడు అవ్వలేదు.
జగన్ ప్రభుత్వంలో ఇంతవరకు ఏదో మంచి చేతనుకున్నాం కానీ అన్ని ధరలు పెరిగిపోయి ఏది కొనలేకపోతాం.
అన్నీ పెరిగిపోయి ఏటి కొనుక్కొని తినలేకపోతున్నాం.
నిత్యావసరాలు కానీ తినే వస్తువులు కానీ అన్నీ కూడా బీభత్సంగా పెరిగిపోయాయి.
ఆ?
మాకు ఆ ఇల్లైనా కట్టిస్తే మా ఇంట్లోకి వెళ్ళిపోయి ఏదో బాధపడుతుంటాము.
కట్టేసిస్తే ఆ గృహంలోకి వెళ్తాం. అది అదే ఉండలేక అద్దెలు కట్టుకొని అది లేదు,
ఎందుకంటే ఇక్కడ ఇంత మంచి పని చేస్తారని కూడా మేము ఆశించి ఓట్లేసాము. మాకు అతను ఏం చేసేది లేదు. ఇక్కడ తినే వస్తువులు పెరిగిపోయేవి.
ఏది కొనుక్కొని కూడా తెలియదు.
రోడ్డు మీద కార్మికులకి యాతన ఇవ్వట్లేదు.
ఎవరు అడిగినా సరే ఇప్పుడు పట్టించుకోలేదు మెయిన్.
కనీసం పనిలో తీసుకెళ్తే వాళ్ళు నచ్చింది తప్ప కానీ మా కష్టానికి ఫలితం లేదు.
ఫలితం లేదు,
తర్వాత తినడానికి కూడా కొనుక్కున్న వస్తువులు కొనుక్కున్న బాధ్యత మాకు లేకపోతుంది. ఎందుకంటే మాకు వచ్చిన లాభాన్ని వచ్చిన కిరాయికి మేము రోడ్డు మీద కొనుక్కొని తినలేకపోతున్నాం.
లేకపోతుంది, లేదు, తినలేకపోతున్నాం.
35,000 ఇస్తేనే కానీ బాగోదు. వాలంటీర్స్ వచ్చి పల్లరు పెడితే వడ్డీ తెచ్చుకొని ఇచ్చాం. ఇప్పుడు 6 నెలలు అయిపోయింది, వడ్డీ కడుతున్నాం తప్ప కానీ మాకు ఆ ఇల్లు ఎక్కడ కట్టారో ఎక్కడ ఇచ్చారో అయ్యిందో లేదో కూడా చూపించట్లేదు.
తెచ్చుకోము, ఇచ్చాం, పండుగ పోగానే కట్టాము. చూపించాలి,
వాలంటీర్స్ని అడిగితే చెప్తారు, తీసుకెళ్తారు అంతా తప్ప కానీ అది ఏంటని తెలియట్లేదు.
చెప్తారు,
ఎన్ని సంవత్సరాలు మేము వడ్డీ కట్టుకోవాలి, ఎన్ని సంవత్సరాలు ఇంటి అద్దెలు కట్టుకోవాలి, మేము ఎలా బతకాలి మా పిల్లం పిల్లలతోటి? చచ్చిపోమంటారా ఈ ప్రభుత్వం ఆయంలోని, లేకపోతే మేము బతకమంటారా?
ఏం చేయాలో చెప్పండి, న్యాయం చేయమని చెప్తాను.
మాకు ఏదో న్యాయం చేయమని జగన్ గారిని కోరుకుంటున్నాం.
అది.
అలాగే.
వంగవీటి రంగా వర్ధంతి సందర్భంగా సింహాచలంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి శంకర ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్న భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జి సందీప్.
వంగవీటి విగ్రహాన్ని తొలగిస్తే ఊరుకోం. వంగవీటి రంగ వర్ధంతి సందర్భంగా సింహాచలంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి శంకర్రావు ఆధ్వర్యంలో మంగళవారం వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పంచకర్ల సందీప్ వంగవీటి రంగ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం శంకర్రావు మాట్లాడుతూ రోడ్డు విస్తరణలో రంగాగారి విగ్రహం తొలగిస్తారని తెలిసిందని, అదే జరిగితే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిది, పేదల కోసం తన ప్రాణాలు అర్పించిన నాయకుడు కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు. తను జైల్లో ఉండి పిలిపిస్తే సుమారు 10 లక్షల మంది విజయవాడలో తన మీటింగ్కి వచ్చారు. మరి అలాంటి నాయకుడిని పేదల కోసం నిరాహార దీక్ష చేస్తే టెంట్లోనే మట్టు పెట్టారు కొన్ని సామాజిక వర్గాలు. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగా కాపు నాయకుడు కాబట్టి మరి ముఖ్యమంత్రి అయిపోతాడేమన్న భయంతో కొన్ని దుర్మార్గులు ఆయన్ని మట్టుబెట్టారు. మరి ఈ విగ్రహం 1989లో అప్పటి శాసనసభ్యుడు పెందుర్తి గుడివాడ గురునాథరావు గారు, అలాగే ఈటి విజయలక్ష్మి గారు, అప్పటి సర్పంచ్ శ్రీ సిరిపర్ పప్పారావు గారు సమక్షంలో ఈ విగ్రహం ఏర్పాటు చేయడం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము రంగా గారి వర్ధంతి కానీ జయంతి కానీ ఇక్కడ ఈ విగ్రహం దగ్గర మేము జరుపుకుంటున్నాం. మరి విశాఖపట్నం BRTS road వస్తుంది, ఈ విగ్రహాన్ని తీస్తారని మాకు తెలియవచ్చింది. ఈ విగ్రహాన్ని ముట్టుకోకుండా మాకు స్థలం ఎక్కడ కేటాయిస్తారో జీవీఎంసీ వారు, ప్రభుత్వం వారు చెప్పాలి. మాకు గోశాల దగ్గర కానీ సింహాచలం సెంటర్లో కానీ మాకు రంగా గారి విగ్రహానికి స్థలం కేటాయించి మీ ప్రభుత్వ నిధులతో రంగా గారి విగ్రహాన్ని నెలకొల్పిన తర్వాత మాత్రమే ఈ విగ్రహాన్ని ముట్టుకోవాలి. మాకు తెలియకుండా, మా నాయకులకు తెలియకుండా, మా సంఘాలకి కానీ తెలియకుండా మీరు ఈ విగ్రహాన్ని ముట్టుకుంటే మాత్రం ఈ రాష్ట్రం రణరంగంగా మారుతుంది. దయచేసి ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం, మాకు స్థలం చూపించండి. అక్కడ స్థలంలో విగ్రహాన్ని నెలకొల్పిన తర్వాత మాత్రమే ఈ విగ్రహాన్ని తొలగించండి. రంగా గారు ఒక కాపు సామాజిక వర్గాల వ్యక్తి కాదు, బడుగు బలహీన వర్గాల వ్యక్తి, పేదల పెన్నిటి. ఆయన పేదల కోసం.
విశాఖ ఎంపీగా పోటీ చేస్తానని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు.
విశాఖ ఎంపీగా పోటీ చేస్తా కేఏ పాల్. విశాఖ ఎంపీగా పోటీ చేస్తానని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. సోమవారం గాజువాకలో ఆయన మీడియాతో మాట్లాడారు. స్టీల్ ప్లాంట్ను కాపాడగలిగే సత్తా తనకే ఉందన్నారు. తాము అధికారంలోకి వస్తే రాష్ట్రానికి ఉన్న 12 లక్షల కోట్ల రూపాయల అప్పును తీర్చేస్తామన్నారు. మెజారిటీ శాతం ఉన్న బీసీని ముఖ్యమంత్రిని చేయాలన్నారు. తాను గెలిస్తే నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇస్తానన్నారు.
చెప్పినట్లు రాష్ట్రానికి అప్పు 12 లక్షల కోట్లు. ఇప్పుడు మనం ఇలాగ వీధిలో నడుచుకుంటూ వస్తుంటే కొన్ని వందల మంది, మీరు రైల్వే స్టేషన్కి వెళ్ళండి, న్యూ కాలనీకి వెళ్ళండి, ఈరోజు నిన్న మేము తిరుగుతున్నాం కదా, కనీసం కట్టుకోవడానికి చీరలు లేక లేడీస్, దుప్పట్లు లేక చల్లో రోడ్ల మీద పడుకోవడం చాలా విచారం. అందుకే ఇప్పుడు మేము మందిరంకి వెళ్ళాలని అక్కడ స్టార్ట్ అయ్యింది. ఎక్కడైనా చర్చి ముందేటి, మందిరం ముందేటి, మాస్క్ ముందేంటి. నేను కోరేది ఏంటంటే తెలుగు ప్రజలంతా ఈ వార్త విన్న ప్రతి ఒక్కరు, ముఖ్యంగా గాజువాక మీడియా మిత్రులకు, సాయంత్రం 6:30 అయినప్పటికి మీరు ఇక్కడ ఉన్నారు, ప్రతి ఒక్కరిని ప్రేరేపించండి. మీ ద్వారా ఇంటికో దుప్పటి, తిండి లేని వారికి ఒక పూట తిండి, బట్ట లేని వారికి ఒక బట్ట. ఒకప్పుడు 40 లక్షలు వితంతువులకు చీరలు ఒకరోజు పంచాం. ఈ సంస్థలు ఇప్పుడున్న రాజకీయ పార్టీలు రామ్ గారు చెప్పినట్లు ఇవన్నీ మూసేశారు. అయినప్పటికీ మన పని పార్టీలకు అతీతంగా మనం చేస్తున్నాం. ఎస్, నేను గాజువాకలో ఎంపీగా ఇప్పుడు నిలబడుతున్నాను. గెలిస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు అందరికీ, స్టీల్ ప్లాంట్ వాళ్ళందరూ ఎందుకు నాకు మద్దతు ఇస్తున్నారు? నేను తప్ప స్టీల్ ప్లాంట్ని ఎవరు కాపాడలేరు. అది జిందాల్ దగ్గర నుంచి కానీ, లేకపోతే అదానీ దగ్గర నుంచి కానీ, అంబానీ దగ్గర నుంచి కానీ, మోదీ దగ్గర నుంచి కానీ వీళ్ళందరూ జడిసున్నారు. మీడియా మిత్రులు మీరిచ్చిన సపోర్టుతో, ఇక్కడ ప్రజలిచ్చిన సపోర్టుతో అద్భుతాలు చేస్తాం. రాష్ట్ర 12 లక్షల కోట్లు అప్పు తీర్చుతాం. ప్రజాశాంతి పార్టీని మీరు గెలిపించండి. 7569441275 గ్రూపులు పెట్టి ఒక్కొక్కరు 100 మందికి చెప్పండి, 1000 మందికి చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇచ్చాం, చంద్రబాబు నాయుడు గారికి 3 అవకాశాలు ఇచ్చాం, కాంగ్రెస్కి 11 అవకాశాలు ఇచ్చాం, మోదీ గారికి 2 అవకాశాలు ఇచ్చాం. ఏ మన బడుగు బలహీన వర్గాలు, లోకల్ బీసీ, ఎస్సీ, ఎస్టీ మనం ఎందుకు ఒక అవకాశం తీసుకోకూడదు? లోకల్గా నేనెందుకు ఎంపీ కాకూడదు? మీరెందుకు గెలకూడదు? మన అభివృద్ధి మనం ఎందుకు చేసుకోకూడదు? మనకంటే ప్రపంచాన్ని అభివృద్ధి చేసే సత్తా ఇంకెవరికైనా ఉందా? లేదు. కనుక ఇంకొక 3 రోజులు కష్టపడదాం, 3 నెలలు. ప్రతి ఇంటికి వెళ్ళండి, ప్రతి ఒక్కరికి సీరియస్గా 2000 బూతుల్లో బూత్ కమిటీలుగా ఉండండి మెంబర్స్ కన్నా. 98 వార్డులో వార్డు ఇన్ఛార్జ్, వార్డు కోఆర్డినేటర్స్. అలాగే ఇక్కడ 7 నియోజకవర్గాలు గాజువాక, ఎస్.
28న జిల్లా స్థాయిలో ఆడుదాం ఆంధ్ర ప్రారంభం. అనకాపల్లి ఎన్టీఆర్ మినీ స్టేడియంలో ఈ నెల 28వ తేదీన జిల్లా స్థాయిలో ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్, జిల్లా వైసీపీ అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ తెలిపారు. అనకాపల్లిలో వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా క్రికెట్ ప్లేయర్ అంబటి రాయుడు హాజరవుతున్నట్లు పేర్కొన్నారు. ఆ రోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందన్నారు.
ఎంతోమంది మట్టిలో మాణిక్యాల్ని బయటికి తీయాలి, వాళ్ళకి ప్రోత్సహించాలి, వారిని రాష్ట్రం తరఫున, దేశం తరఫున అంతర్జాతీయ స్థాయిలో వారిని క్రీడాకారులుగా వారికి ప్రోత్సాహాన్ని ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో చేసినటువంటి గొప్ప ఆలోచనే ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా గుంటూరులో ప్రారంభమవుతున్నటువంటి ఆడుదాం ఆంధ్ర ఈ కార్యక్రమం గడిచినటువంటి నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ స్థాయిలో రిజిస్ట్రేషన్స్ కూడా చేస్తున్నటువంటి సందర్భాలు, ఊహించినటువంటి దానికన్నా దాదాపు 34 లక్షల మంది క్రీడాకారులు దీనికి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఆల్మోస్ట్ మళ్ళీ మరో 80 లక్షల మంది దీన్ని వీక్షించేటువంటి దానికి జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఫాలో అయ్యేదానికి మరో 80 లక్షల మంది దీనికి రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేటువంటిది ఒక గొప్ప పరిణామం. పూర్తి స్థాయిలో అటు క్రీడాకారులు కానీ లేదా దీన్ని ప్రోత్సహించాలని, దీన్ని పర్యవేక్షించాలనో లేకపోతే దీన్ని చూడాలనో తాపత్రయపడి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు అంతా కలిపి దాదాపు 1,20,00,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటిది ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అయితే మేజర్గా 5 క్రీడలు, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది యువతి యువకులు ఎక్కువగా ఆసక్తి చూపించేటువంటి క్రికెట్ కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, బ్యాడ్మింటన్ కానివ్వండి, ఖోఖో కానివ్వండి, ఈ 5 ప్రధానమైనటువంటి క్రీడల్ని నిర్వహించాలని గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం పరిధిలో టీమ్స్ని తీసుకోవాలని చెప్పి అక్కడి నుంచి అటు మహిళా విభాగానికి సంబంధించి కానీ లేదా పురుషుల విభాగానికి సంబంధించి కూడా ఈ క్రీడల్ని నిర్వహించాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి ఈరోజు అనకాపల్లి జిల్లాకు సంబంధించి కూడా ఈరోజు ఎన్టీఆర్ గ్రౌండ్స్లో ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ రోజు నుంచి క్రీడలు ప్రారంభమవుతూ ఉన్నాయి. గ్రామ సచివాలయం పరిధిలో దాదాపు 15 రోజుల పాటు క్రీడలు జరగబోతూ ఉన్నాయి. గ్రామ సచివాలయం పరిధి తర్వాత మండల పరిధి, మండల పరిధి తర్వాత నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి తర్వాత జిల్లా స్థాయి, జిల్లా స్థాయి తర్వాత రాష్ట్ర స్థాయిలో ఫిబ్రవరి 10వ తారీఖు వరకు ఈ క్రీడలు నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి సచివాలయ పరిధిలో కూడా గెలిచినటువంటి టీమ్స్కి సంబంధించినటువంటి క్రీడల సంబంధించినటువంటి కిట్స్ కానివ్వండి, లేదా ఈ నియోజకవర్గ స్థాయికి వచ్చిన తర్వాత ప్రొఫెషనల్ కిట్స్ కూడా వారికి అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దాదాపు 40 కోట్ల రూపాయలు ఈ కిట్స్కి సంబంధించినటువంటి ఖర్చు కూడా పూర్తిగా ప్రభుత్వమే భరించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దాంతోపాటు గెలిచినటువంటి క్రీడాకారులకి, గెలిచినటువంటి టీమ్స్కి నగదు రూపేణా కూడా వారికి ప్రోత్సాహాన్ని అందించాలన్నటువంటి ఉద్దేశంతో 12 కోట్ల రూపాయలు ప్రైజ్ మనీని కూడా దీనికి ప్రభుత్వం కేటాయించేటువంటి కార్యక్రమం చేశాం. దీంట్లో నియోజకవర్గ స్థాయి నుంచి కూడా వారికి ప్రైజ్ మనీస్ అనేటువంటివి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో అక్కడి నుంచి రాష్ట్ర స్థాయి వరకు గెలిచేటువంటి టీమ్స్ అన్నిటి కూడా నగదు బహుమతి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేయబోతా ఉంది. దీనికి సంబంధించి పివి సింధు గారిని, అలాగే అంబటి రాయుడు గారిని, అలాగే కేఎస్ భరత్, మన జిల్లాకి ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి భరత్, ఇంటర్నేషనల్ క్రికెటర్ భరత్ కానివ్వండి, లేదా శ్రీకాంత్ మైనేని టెన్నిస్ ప్లేయర్, వీళ్ళందరినీ కొంతమంది క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా బ్రాండ్ అంబాసిడర్స్గా తీసుకొని దీన్ని ప్రమోట్ చేయాలన్నటువంటి ఉద్దేశం. దాంతోపాటు ఈ మధ్యకాలంలో ఐపీఎల్ బాగా ప్రాముఖ్యత చెందినటువంటి సందర్భంలో చెన్నై సూపర్ కింగ్స్ టీంతో మనం రాష్ట్ర ప్రభుత్వం కోఆర్డినేట్ చేసుకొని వారు కూడా ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తూ ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారుల్లో బాగా ప్రతిభ కలిగినటువంటి క్రీడాకారుల్ని ఎంపిక చేసుకొని వారిని ట్రైన్ చేసి రేపు రానటువంటి కాలంలో రాష్ట్రం తరఫున, దేశం తరఫున ఆడిచ్చేటువంటి దానికి కూడా వారు ప్రోత్సాహాన్ని అందిస్తామనేటువంటి మాట కూడా చెప్పడం జరిగింది. సో ఏదైతే క్రీడాకారులను అందరినీ కూడా ప్రోత్సహించాలి, ముఖ్యంగా ప్రధానమైనటువంటి క్రీడలు ఏవైతే ఈరోజు రాష్ట్రంలో ప్రధానంగా యువత ఆసక్తి చూపిస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ కార్యక్రమం మంచిగా వారి ప్రతిభని వెలికి తీసేటువంటి దానికి ఇది దోహదపడుతుందని చెప్పి కూడా బలంగా నమ్ముతూ మరి దీన్ని సద్వినియోగం చేసుకొని మీ ప్రతిభని ప్రదర్శించేటువంటి దానికి ఒక గొప్ప వేదికని రాష్ట్ర ప్రభుత్వం మీకు ఏర్పాటు చేసింది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో మరి అందులో భాగంగా అనకాపల్లి జిల్లా కానీ అనకాపల్లి నియోజకవర్గంలో కానీ నిర్వహిస్తున్నటువంటి క్రీడలకి పెద్ద ఎత్తున యువతి యువకులు ప్రోత్సహించడానికి కానీ అందులో పార్టిసిపేట్ చేసేటువంటి దానికి వస్తున్నటువంటి వారందరికీ కూడా వారు అభినందనలు తెలియజేస్తూ వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మరొకసారి మీ ద్వారా ఈ ప్రాంత ప్రజానీకాన్ని అందరినీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. అలాగే ఇందులో భాగంగా అసలు ఈరోజు 26వ తారీఖు ఈరోజు ప్రారంభమవుతున్నటువంటి సందర్భంలో అంబటి రాయుడు గారిని అనకాపల్లి తీసుకొని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది క్రీడాకారులతో ఇంటరాక్షన్ కార్యక్రమం పెట్టాలని చెప్పి ముందుగా అనుకున్నప్పటికీ ఏదైతే రాష్ట్ర స్థాయిలో లాంచింగ్ ప్రోగ్రాం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో వారి ముఖ్య అతిథిగా హాజరవుతున్నటువంటి సందర్భంలో ఈ బ్రాండ్ అంబాసిడర్స్ అందరూ కూడా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో గుంటూరుకి వారు వెళ్లాల్సినటువంటి పరిస్థితుల్లో ఈరోజు జరగాల్సినటువంటి కార్యక్రమం రేపు 28వ తారీఖున, అంటే ఎల్లుండు 28వ తారీఖున అనకాపల్లిలో అంబటి రాయుడు, అంతర్జాతీయ క్రికెటర్ అంబటి రాయుడు వారు అనకాపల్లి విచ్చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి యువ క్రీడాకారులు అందరితో కూడా వారితో ఇంటరాక్షన్ పెట్టాలి, వారిని ఏ రకంగా వారిని ఇన్స్పైర్ చేయాలి, వారు క్రీడల పట్ల ఉన్నటువంటి ఆసక్తిని ఏ రకంగా వాళ్ళు సాధించుకోవాలనేటువంటి దాని మీద కొంత అటువంటి ఇన్స్పిరేషనల్ క్రీడాకారులను తీసుకుని వస్తే బాగుంటుంది అన్నటువంటి ఉద్దేశంతో ఒక కార్యక్రమం నిర్వహించాలని చెప్పి అందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. పెంటకోట కన్వెన్షన్లో ఆ రోజు.